గోవర్ధన గిరిధర గోవింద గోకుల పాలక పరమానంద శ్రీవత్సాంకిత శ్రీ కౌస్తుభధర భావక భయహర పాహి ముకుంద.
శ్రీ విష్ణురూపాయ నమః శివాయ. శ్రీకృష్ణ శరణం మమ. బబంద దామ్నా తమశేష బంధుం ఉలూఖలే బాల విలాసలోలం. నారాయణ తీర్థులు తరంగాల్లో ద్వితీయ తరంగంలో ఒక అద్భుతమైన లీలను చూపిస్తున్నారు. దామ్న అంటే తాడుతో అశేష బంధువైన కృష్ణ పరమాత్మని రోటికి కట్టివేసింది యశోదమ్మ అని. ఇక్కడ మనం దీన్ని యోగపరంగా ఏ విధమైన అన్వయం ఉన్నదో పరిశీలిస్తున్నాం. యశోదమ్మ తన ఒళ్ళో కృష్ణుని పెట్టుకుని స్తన్యమిస్తూ చల్ల చిలుకుతోందట. పైగా కృష్ణ సంబంధమైన గీతం పాడుతూ చల్ల చిలుకుతున్నది. ఈ లోపల ఇంట్లో పొయ్యి మీద పాలు పొంగిన వాసన రాగానే పిల్లవాడిని దించి ఆ పాలు చూద్దామని వెళ్ళింది. తిరిగి వచ్చేటప్పటికల్లా తనను దించి వేసినందుకు అలిగిన కృష్ణ పరమాత్మ అక్కడ ఉన్నటువంటి ఒక రాయి తీసుకుని అక్కడున్న కడవలన్నీ పగలగొట్టి పారిపోయేట. అప్పుడు అతన్ని పట్టుకుందామని ప్రయత్నించి అమ్మ వెతుక్కోవడం మొదలెట్టింది. దొరికాడు. కానీ అతను పట్టుకోవడానికి పరుగులు తీసినా అందుబాటులోకి రాలేదు, చిక్కలేదు. ఆఖరికి నానాయాతన పడుతూ ఉంటే జాలిపడి నిలబడ్డాడు, దొరికాడు. నేను దొరకబుచ్చుకున్నాను అనుకున్నది యశోదమ్మ, కావాలని అనుగ్రహించానని స్వామికి మాత్రమే తెలుసు. యోగంలో ఏం చెప్తారంటే యమనీయమాసన ప్రాణాయామ ప్రత్యాహార ధారణ ధ్యాన, అక్కడ వరకు వెళ్ళేటప్పటికల్లా చాలా కష్టం. ఆ స్థితికి వెళ్ళగలిగితే ఆ ధ్యానం ఒక నిలుకడ చెందినప్పుడు పరమాత్మను హృదయంలోనే అనుభవిస్తూ ఉంటారు మహాత్ములైన యోగులు. కానీ అందులో ఒక్కొక్కప్పుడు ఏ లౌకిక విషయమో వాసన సోకి వెంటనే అక్కడి నుంచి బయటపడిపోతూ ఉంటారు. ఇది భ్రష్టత్వము అంటారు, చ్యుతి అయిపోతుంటుంది. అంటే భగవద్ధ్యానంలో ఎప్పుడు ఉండలేం, ఒక్కొక్కసారి జారిపోతుంటాం. ఎందుకు జారిపోతూ ఉంటే లౌకిక విషయ వాసన ఏదో వస్తుంది, అప్పుడు మనలో ఉన్నటువంటి పరమాత్మని మనం విడిచిపెట్టుకుంటాం. అలాగే ఒళ్ళు పరమాత్మ ఉంటూ ఉంటే ఇంట్లోని పాల వాసనకి దించివేసింది ఆవిడ. అంటే ఒక లౌకిక విషయ వాసనకి భగవంతుణ్ణి మనం పక్కన దించినట్టు. ఒకసారి దిగేడా మళ్ళీ ఎక్కించుకోవడానికి నానాయాతన పడాలి. ఇక్కడ స్వామిని దించివేసిన తర్వాత తిరిగి పట్టుకోవడానికి ఆవిడ పడిన యాతన, ఎంత యాతన పడితే అక్కడ దొరికేట. ఆ దొరికిన వాడిని పట్టుకుంది. పట్టుకోవడం ధారణ. ఎంతో కష్టం మీద మాత్రమే భగవద్ రూపాన్ని మనం ధారణలో పట్టుకోగలం. పట్టుకోవడం ఒక ఎత్తు అయితే కట్టడం రెండవ ఎత్తు. కట్టడము అన్నప్పుడు ధ్యానము అని వస్తున్నది, కట్టుకొనుట, నిలుపుట అని. అయితే ఈ కట్టేటప్పుడు కూడా 2 అంగుళాలు కడమబడిందిట. ఏమిటా 2 అంగుళాలు? ఇక్కడ భాగవత తత్వవేత్తలు చెప్తారు, అహంకార మమకారములే 2 అంగుళాలు. నేను నాది అనే భావం ఉన్నంతకాలం భగవంతుడిని మన ధ్యానంలో నిలపలేము. నాది అనిపించే ప్రతిదీ నువ్వే స్వామి అనేటువంటి ఆ తాదాత్మ్య పూర్వకమైనటువంటి భక్తిభావం ఇక్కడ చెప్పబడుతున్నది. భక్తి అంటే యశోదమ్మ ఇక్కడ ప్రతీకగా ఉన్నది. భక్తి అంటే ఇది.
అహంకార మమకారములన్నీ కూడా విడిచిపెట్టి అన్ని పాశములు భగవంతుడే. అందుకే త్వమేవ మాతా చ పితా త్వమేవ త్వమేవ బంధుశ్చ సఖా త్వమేవ త్వమేవ విద్యా ద్రవిణం త్వమేవ త్వమేవ సర్వం మమ దేవ దేవా అని పెద్దలు మనకు స్తోత్రాన్ని చెప్పారు. ఊరికనే పఠించడం కాదు, అందులో భావం చూడాలి. నువ్వే తల్లివి, నువ్వే తండ్రివి, నువ్వే బంధువ్వి, నువ్వే స్నేహితుడివి అంటే అర్థం ఏంటి? ఇవన్నీ పాశములే. అయితే లోకంలో ఈ పాశాలన్నీ నాకున్నాయి, కానీ ఇప్పుడు అన్నీ నువ్వే అంటున్నాను అంటే ఇంట్లో ఉన్న తాళ్ళన్నీ కలిపి ఒకటి చేసి పరమాత్మను చుట్టడం అంటే ఇది. ప్రపంచంలో ఉన్న బంధాలన్నీ ఒక్కటి చేసి అన్ని బంధాలు భగవంతుడే అని నిజమైన ఆత్మబంధువైన పరమాత్మయే నాకు బంధువు, నా సర్వస్వం అనే భావన కలగడమే ఈ తాడు చుట్టడంలో నా ఆంతర్యం. అలా సర్వస్వం సమర్పించగానే ఇంకా 2 అంగుళాల కడమ పూర్తయిపోతుంది. కానీ ఇంట్లో తాళ్ళన్నీ అయిపోయాక అహంకార మమకారాలు దూరం పోయింది అక్కడ. అది ఇందులో చెప్తున్న అద్భుతమైన భావం. ఈ కథ జరిగిందా అంటే సందేహం లేదు, జరిగింది. కానీ అందులో ఈ తత్వ సంకేతం స్పష్టంగా దాగి ఉన్నది. అందుకు ధారణ తర్వాత జరిగింది ధ్యాన. ఇప్పుడు సమాధి స్థితిలోకి వెళ్ళాలి. ఆ సమాధి స్థితిలోనే ఆ రోటికి కట్టబడ్డ పరమాత్మ నిలిచి ఉన్నాడు. ఆడ తర్వాత ఆయన ముక్తినిస్తాడు. ఇంకా ఆ ముక్తినివ్వడం అనేది తర్వాత చూపిస్తున్న లీల. అందుకే ఈ లీలకి అత్యంత ప్రాధాన్యం అనేది కృష్ణుని యొక్క సమస్తమైన చరిత్రలోని. పైగా ఈ లీలని ధ్యానం చేయాలి అని పెద్దలు చెప్పారు. మంత్రశాస్త్రంలో కూడా రోటికి కట్టబడ్డ కృష్ణ పరమాత్మని ధ్యానం చేయడం అనేది ఒక ఉపాసనా పద్ధతి. ఎవరైతే బంధింపబడ్డ కృష్ణుణ్ణి ధ్యానిస్తారో వారికి బంధనములు పోతాయి. ఇది చిత్రమైన అంశం. ఎందుకంటే తాను బంధింపబడ్డ భగవానుడు ఇప్పుడు చేసిన పని ఏమిటంటే మరొక ఇద్దరి బంధనం పోగొట్టడానికి వెళ్ళబోతున్నాడు. అందుకే ఈ ఘట్టంలో రెండు భాగాలున్నాయి. అమ్మ రోటికి కట్టడం ఒక భాగమైతే, రోటికి కట్టబడ్డ కృష్ణ పరమాత్మ ఇరువురి శాపాలను పోగొడతాడు. ఇది రెండవ భాగం. ఈ రెండు భాగాలు కలిపి ఒక లీల. ఆ లీల పేరు కూడా నారాయణ తీర్థుల వారు చాలా అందంగా చూపిస్తారు. అక్కడ మనం గమనిస్తాం. మొత్తానికి ఆ లలన కట్టె రోలన్ లీలన్ నవనీత చౌర్య లీలున్ ప్రియవాగ్జాలున్ పరివిస్మిత గోపాలున్ ముక్తాలలామ ఫాలున్ బాలున్ ఆ లలన కట్టె రోలన్. మొత్తానికి యశోదమ్మ రోటికి కట్టింది. ఎటువంటి వాణ్ణి అంటే నవనీత చౌర్య లీలున్, వెన్నని దొంగిలించే లీల కలిగిన వాడు, ప్రియవాగ్జాలున్, ఆ సమయంలో కూడా అమ్మ బుద్ధిగా ఉంటానమ్మా, నన్ను కట్టకమ్మా అంటూ ఉన్నట్ట. అలాగా ప్రీతిగా మాట్లాడుతున్నటువంటి వాడు, ఆశ్చర్యకరమైనటువంటి గోపబాలుడు, పైగా ఆ నుదుటిపై ముత్యాల దండ వేలాడుతూ ఉన్నటువంటి సిగ కలిగినటువంటి వాడు, అలాంటి బాలుణ్ణి కట్టివేసింది. పైగా అందరి బంధాలు విడిపించే భగవానుడు, ఏ బంధము లేని భగవంతుణ్ణి బంధించింది యశోదమ్మ. బంధ విమోచనుడీశుడు బంధింప పెనగు జనని పాటూర్చి సుహృద్బంధుడు కావున జననీ బంధంబున కట్టుబడియ పాటించి నృప.
ఏ బంధనానికి లోబడతను. ఎందుకంటే పరిమితి ఉంటే బంధించగలం, అపరిమితుడిని ఎవరు బంధించగలరు? కానీ తల్లి బంధించింది కదా అంటే దేనికి దొరకని భగవంతుడు భక్తికి దొరికిపోతాడు. భక్తి అంటే సర్వస్వము నీవే అనే భావన. ఆ సర్వస్వం అనే భావనయే యొక్క తాడు. ఆ తాడుకు కట్టబడ్డాడు. అందుకే తాడుకు కట్టబడ్డ భగవంతుడిని దామోదరుడు అని అంటారు. అందుకే దామోదర అంటే భక్తి అనబడే తాడుకు కట్టబడిన వాడా అని అర్థం. అందుకే ఈ తత్వాన్ని చెప్పేటప్పుడు శుకయోగీంద్రులు పరవశించిపోయి పరీక్షిత్ మహారాజుతో అంటున్నారు, చిక్కడు సిరి కౌగిటిలో చిక్కడు సనకాది యోగి చిత్తాబ్జములన్ చిక్కడు శృతి లతికావళి చిక్కెనతడు లీల తల్లి చేతన్ రోలన్. లక్ష్మీదేవికి కూడా చిక్కలేదు ఇతడు, సనకాది యోగుల చిత్తంలో కూడా అంత తేలిగ్గా చిక్కలేదు. వేదాంతాలు వెతికినా దొరకనివాడు తల్లి చేత లీలగా రోటికి కట్టబడ్డాడు. అంటే అర్థమేంటి? భక్తికి చిక్కినట్లుగా దేనికి చిక్కడు అనే ఒక అద్భుతమైన భావాన్ని చూపించారు. అందుకే దామోదర లీల ఇలా చెప్పి అలా వదిలేయాల్సిన లీల కాదు, పదే పదే భావించి తరించవలసిన లీల. దామోదరాయ నమః. సర్వం శ్రీకృష్ణ చరణారవిందార్పణమస్తు.